హాయ్ అండి. Welcome to my channel. ఎలా ఉన్నారబ్బా అందరూ? మీరందరూ బాగానే ఉంటారులేండి. నేను కూడా సూపర్ అంటే సూపర్ ఉన్నాను. అనుకోకుండా ఊరు వెళ్ళాల్సి వచ్చిందబ్బా. ఊరు వెళ్ళే ముందు రోజు అనమాట. చిచ్చి ముందు రోజు కాదు, చెప్పేది కరెక్ట్గా చెప్పొచ్చు కదా. ఈ ముగ్గు అయితే ఎప్పుడుదో లేండి, ఎప్పుడు లాంగ్ వీడియో పోస్ట్ చేస్తానా, అప్లోడ్ చేద్దామనేసి ఎదురు చూస్తూ ఉన్నా. ముందు షూట్ చేస్తే కదక్క అప్లోడ్ చేసేది అంటారా? నిజమేనండి, వీడియో అసలు షూటే చేయలేదు. షూటింగ్ అంటే వేరేది వేరేది కాదు, వీడియో రికార్డ్ చేయలేదన్నమాట. ఇప్పుడు చేద్దాం అప్పుడు చేద్దాం అనుకుంటూనే ఉన్నా. ఏ రోజుకి ఆ రోజు వెనక్కి వెళ్ళిపోతూ ఉండింది. మొత్తానికైతే ఈరోజు ఊరు వెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్నా. హడావిడి మామూలుగా ఉండదు. ఎందుకనంటే అప్పటికప్పుడు అనుకోకుండా ఊరు వెళ్ళాల్సిన పని అయితే వచ్చింది. ఎందుకు ఊరు వెళ్తున్నానా అన్నది నేను మళ్ళీ చెప్తాను. అంత ఇంపార్టెంట్ వర్క్ ఏం కాదులే చెప్పనొచ్చు మీరు కూడా. నిజమే, అంత ఇంపార్టెంట్ వర్క్ ఏం కాదు. బట్ నా పర్సనల్గా కొంచెము వర్క్ ఉండిందనమాట. అమ్మ వాళ్ళ ఊరి దగ్గర అయితే ఉండింది. వెళ్ళి రావాలి, ఒక్కదాన్ని అయితే వెళ్ళి రాలేను కదా అని చెప్పేసి ఇంకా బావ కూడా నేను నెక్స్ట్ సండే కదా ఇది అగా లీవ్ ఉంటుంది, వెళ్ళేసి వద్దాంలే హాలిడే అని చెప్పేసి అన్నాడు. అందుకని చెప్పేసి సడన్గా అప్పటికప్పుడు బయలుదేరుతున్నాం అనమాట. ఉదయాన్నే టిఫిన్ చేసేస్తున్నాను, పచ్చిమిర్చి పచ్చడి అనమాట. కొంచెం తడబడతా ఉన్న వాయిస్, ఎందుకనంటే వెళ్ళే రోజే వాయిస్ ఇచ్చేసి అప్లోడ్ చేసి పెట్టేసుకుంటే నాకు ఈజీగా ఉంటుందని చెప్పేసి వాయిస్ అయితే ఇస్తున్నాను నేను. ఊరైతే వెళ్ళే రోజు యాక్చువల్గా అయితే ఏ పని చెయ్యను నేను, నిజంగా చెప్తున్నా. ఉదయాన్నే మేము యాక్చువల్గా అయితే నైటే వెళ్తామన్నమాట. నైట్ వెళ్తాం కాబట్టి సాయంత్రము ఇక్కడ నుంచి మేము ఉండే సిద్దిపేట కాబట్టి సిద్దిపేటలో 3:30 4 అంతా బయలుదేరుతాము. హైదరాబాద్ వెళ్ళేసరికి నైట్ 9 అట్లా అవుతుంది టైం మాకు. ఇంకా నైట్ అక్కడే బయట తినేస్తామన్నమాట. మొన్నసారి ఏమైందంటే బావకి ఈ మధ్య ఒకసారి ఫుడ్ పాయిజన్ అయ్యింది అని చెప్పినాను కదా నేను. అప్పటి నుంచి కూడా బయట ఫుడ్ తింటా ఉంటే ఆయనకి అవ్వట్లేదన్నమాట. ఏదో ఒకటిలాగా అనిపిస్తుంది, మంచిగా లేదు ఆయనకి, హెల్త్ అంతా ఖరాబ్ అయిపోతుంది. వచ్చిన తర్వాత మళ్ళీ 1 వీక్ కూడా సఫర్ అవుతున్నాడు. అందుకని ఈ వంట చేస్తున్నా. చెట్టు కాయలు అని చెప్పేసి చూపిస్తున్నానండి. చెట్టు కాయలంటే నేను పండించిన కాయలు కాదు, కొనకొచ్చినవే. వేరే వాళ్ళు చిన్న చిన్నగా పెట్టుకో ఉంటారు కదా, ఇంటి దగ్గర చెట్లు ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర కొనుక్కున్నాం అనమాట. ఊర్లోకి వచ్చినారు వాళ్ళు, ఇంటి దగ్గర చెట్లు వేసుకొని కొన్ని ఒక చిన్న ముసలాం అనమాట, ఆమె దగ్గర అయితే తీసుకున్నాం మేము. అందుకని చూపిస్తున్నాను. వాళ్ళు ఎరువు అలాంటిది ఏమీ వేయలేదంట. ఇంటి దగ్గర ఆమె వరకు ఆమె అమ్ముకుంటుంది. ఈ వయసులో కూడా ఆమె సొంతంగా అమ్ముకుంటుందంటే చాలా పాపం అనిపించింది. కిలో 30 రూపాయలు అని చెప్పింది. సరే అని తీసుకున్నాము. టమాటాలు చాలా బాగున్నాయి. ఇంకా మొత్తానికైతే బావకి హెల్త్ సరిగా ఉండట్లేదు, ఘాట్ అనమాట. ఆడు ఒకటేమైనా గొనుగుతా ఉన్నాడు. ఆయన పూజ చేసుకోవాలి, వంట చేస్తా, చేతులు కడుక్కొని ఎత్తి నీళ్ళు చల్లుకుంటా ఉన్నా తుమ్మగుడు అని చెప్పేసి. ఏంది బావా ఏంది నీ బాధ అని ఆయనేమో స్నానం చేసి రెడీ అవ్వాలని, ఆయన పూజ చేసుకోవాలి, శనివారం కదా, శనివారం అయితే ఖచ్చితంగా ఆయన పూజ చేసుకోవాలి ఎంత లేట్ అయినా కానీ. ఆ పూజ కోసం ఈ తిప్పలన్నీ మాట. ఇది ఎక్కడుంది అది ఎక్కడుంది అని అడుగుతానే ఉంటాడు. రోజు పూజ చేస్తానే ఉంటాడు. ఇది ఎక్కడుంది అది ఎక్కడుంది అడుగుతూ ఉంటాడు అనమాట. ఆయన షాంపూ ఎక్కడుంది, సబ్బు ఎక్కడుంది, పూజ సామాన్ ఎక్కడుంది. మీ ఇంట్లో మగవాళ్ళు కూడా ఇంతేనా, చిరాకు తెప్పిస్తారా? పూజ సామాన్ దగ్గర కూడా కుందీలు కడగాలన్నా కూడా ఇది ఎక్కడుంది అది ఎక్కడుంది అంటానే ఉంటాడు మా ఆయన అయితే. అక్కడ ఇంకా బాయ్ చెప్పేస్తున్నా, మాతో కాదు నాయన అని చెప్పేసి మా బావకు అన్నీ అమర్చేసి ఇక్కడ ఇవి ఉన్నాయి, అక్కడ ఉన్నాయి అని చెప్పి వచ్చేసిన అనమాట. చేసేది ఆయననే, ఆయనకే గుర్తుండవు. పప్పు అయితే చేస్తున్నా, చెప్పినా కదా జర్నీలో తినడానికి అనమాట. అన్నము పప్పే తీసుకుపోతున్నా. జర్నీలో రైస్ ఏదన్నా ఆ లెమన్ రైస్ ఇలాంటివి బాగుంటాయి, ఓన్లీ నైట్కి మాత్రమే కదా అని చెప్పేసి చపాతీ పప్పు అన్న తీసుకెళ్దామని అయితే అనుకున్నాను. ఆ టయానికి పప్పు అయితే చేసినానబ్బా. ఇంకా రైస్ కానీ చపాతీ కానీ బావని అడిగి ప్రిపేర్ చేయొచ్చులే అని చెప్పేసి చేస్తూ ఉన్నాను. ఇంతకుముందు ఒకసారి వెళ్ళేటప్పుడు ఆ పప్పు అన్నం తీసుకొని వెళ్ళింటిమనమాట. మధ్యాహ్నము వేరే గుడికి వెళ్తా ఉన్నింటిమి. బావకి బాగా నచ్చింది, జర్నీలో పప్పు అన్నం తిన్నది బాగా బాగా అనిపించిందంట. ఎంతమంది అన్నం పప్పు తింటారు చెప్పండి? ఒక్కడేకైతే అన్నం పప్పు తింటాం కానీ ఇంకా 2 డేస్ అలా కంటిన్యూగా జర్నీ అంటే చపాతీ తీసుకెళ్ళాలి. చపాతీ ఏదైనా పొడి, లెమన్ రైస్ ఇలాంటివి. లెమన్ రైస్ మా బావకు అస్సలు పడదనమాట. అందుకని చెప్పేసి నేను రైసే చేస్తున్నాను. రైస్ కానీ చపాతీ కానీ అని అనుకొని పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇక్కడ పచ్చిమిర్చి పచ్చడి అయితే పట్టేస్తున్నాను. ఇంకా దోశ చేయాలి కదా, ఉదయాన్నే టిఫను, మళ్ళీ మధ్యాహ్నమే బయలుదేరుతామన్నమాట. మధ్యాహ్నం కోసము రైసు, పప్పు, ఇవి చపాతీ ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పేసి. ఉండేదే ఇద్దరు, ఇంత హడావిడి ఎందుకు అని మీరు అనుకోవచ్చు. కేవలం ఆయనకి బయట ఫుడ్ పడదు అన్న రీజన్తో మాత్రమే అనమాట. లేకపోతే ఎప్పుడు కూడా నేను బయటకు వెళ్ళేటప్పుడు ఫుడ్ ప్రిపేర్ చేయను. ఒక 2 సార్లు తీసుకెళ్ళినాము, లెమన్ రైస్ ఒకసారి, కర్డ్ రైస్ ఒకసారి. ఈయన తినడనమాట, వేడి వేడిగా ఉంటే తింటాడు, చల్లగా అయితే తినడు. బట్ ఇప్పుడు ఏంది, ఫుడ్ పాయిజన్ అయింది కాబట్టి బయటి ఫుడ్ పడట్లేదు. ఒక్కసారి అంటే ఏమనుకోము, అదో ఏదో జరిగిపోయింది అనుకుంటాం. 2-3 సార్లు అలాగే జరిగింది ఆ మనిషికి. అందుకని చెప్పేసి ఇంకా బయటి ఫుడ్డే తినకూడదురా స్వామి అని అయితే అనుకున్నాడు. నెక్స్ట్ ఇంటికి వెళ్ళిపోతాం కాబట్టి అమ్మ వాళ్ళ ఇంట్లో తినొచ్చు, వన్ డేకే కదా అనేసి నేను ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ అందరూ కూడా మనం బయటికి వెళ్తున్నామంటే బయటి ఫుడ్ తినకుండా ఉండడానికే ట్రై చేయాలి. కానీ కొన్ని కొన్నిసార్లు కుదరదు కదా, హడావిడిలో సామాన్లన్నీ కడిగేసినా కదా అవన్నీ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఊరు వెళ్తున్నామంటే నిజంగా చాలా పనులు ఉంటాయి అబ్బా, అన్నీ కవర్ చేసుకోవాలి. మొక్కలు కూడా అన్నీ కొంచెము నేనంతా పైన పెట్టేస్తున్నాను కదా, అవన్నీ తీసేసి కింద పెట్టేసుకోవాలి. పనంతా చెప్పినాడు, బ్యాగ్ అంతా సర్దేసుకో నీట్గా అని చెప్పేసి. మేము ఏ పని మీద అయితే వెళ్తున్నామో ఆ పని పర్పస్ కూడా కొంచెం అనమాట అవి కూడా పెట్టేసుకోవాలి. ఏం పని ఏం పని మొత్తానికి అనుకోకండి, ఏమీ పని లేదు. ఇంతకుముందు పెళ్ళైన కొత్తల్లో పోస్ట్ ఆఫీస్ మా అమ్మ అయితే కట్టింది నాకు. 1000 1000 అనమాట. ఒక 1 ఇయర్ అలా మా అమ్మ కట్టిన తర్వాత మా బావతో చెప్పింది, నేను ఇలా కట్టినాను, 1 ఇయర్ లోపే కట్టింది అనుకుంటా, 6 నెలలు 7 నెలలు, నాకు క్లియర్గా గుర్తులేదు. చెప్పాను వీడియోలో ఇంతకుముందు ఒకసారి. ఇంకా ఇయర్స్ పెరిగే కొద్దీ మనకు అన్నీ కరెక్ట్గా గుర్తుండవు కదా. ఎవరన్నా తిట్టిన తిట్లు, ఎవరన్నా మాట్లాడిన మాటలు అయితే బాగా గుర్తుంటాయి, కానీ ఇలా హెల్ప్ చేసినవి అలాంటివి గుర్తుండాలంటే చాలా కష్టము. చాలా మటుకు కూడా గుర్తు ఉండవు ఎవరికి, నాకే కాదు అన్న మాటలు కూడా గుర్తుండవు, పడ్డ వాళ్ళకి మాత్రమే గుర్తుంటాయి. అలాగే సహాయం చేసిన వాళ్ళకి బాగా గుర్తుంటది, చేయించుకున్న వాళ్ళకి గుర్తుండదు. మా అమ్మతో నేను అదే అన్నాను అనుకో, నాకు అన్నీ గుర్తే ఉన్నాయిలే అంటదనమాట. అందుకే చెప్తున్నాను, మా అమ్మకైతే బాగా గుర్తు నాకు ఎన్నెళ్ళు కట్టిందనేసి. అప్పుడు కొంచెం మేము ఆ ఇబ్బందిలో ఉన్నప్పుడు అమ్మ అయితే అలా కట్టిందనమాట. ఆ అమౌంట్ ఇప్పుడైతే రాబోతుంది. దాదాపుగా 5 ఇయర్స్ అవుతుందేమో నాకు తెలిసి, నాకు అంతగా ఐడియా లేదు.
అదే మా పెళ్ళైన రెండో సంవత్సరమో, మూడో సంవత్సరమో కట్టినట్టుంది మా అమ్మ. ఆ అమౌంట్ అయితే వస్తుందనమాట. వాళ్ళైతే కొంచెం వచ్చి సంతకం పెట్టేసి వెళ్ళమన్నారు మమ్మల్ని. అందుకని వెళ్ళాల్సిన పని అనమాట. అంతే, పెద్ద కారణం ఏమీ లేదు. ఆ కారణానికి ఒక్కదాన్ని పంపించలేడు. ఒకసారి ఒక్కదాన్ని వెళ్తున్నా అని పెట్టినాను కదా, ఆ రోజు ఫుల్ వామిటింగ్స్, భయంతో టెన్షన్తో ఒక్కదాన్ని వెళ్తున్నానని ఆ టెన్షన్తో తలనొప్పి వచ్చేసిందనమాట. పడిపోయినాను. ఇంకా బస్ స్టాండ్లో దిగి కూడా నేను ఎక్కడున్నానో నాకు అర్థం కాలేదు. వాళ్ళు నంద్యాల నంద్యాల అన్నప్పుడు దిగేసిన. ఇంకా వాళ్ళు బస్సు అయితే ఆ రోజు బయటే ఆపిందనమాట. నాకు అంతగా ఐడియా లేదు. ఇంకా నా పరిస్థితి చూడండి, మామూలుగా లేదు ఆ రోజు అయితే. చాలా భయపడినా, అర్థం అవ్వలేదన్నమాట. నేను నంద్యాలలో దిగినానా ఎక్కడ దిగినానా అని చెప్పేసి చుట్టూ చూసుకుంటా ఉన్నాను. ఫోన్ చేసే స్థితి కూడా లేదు, వామిటింగ్స్ అయినాయి కదా, వీక్ అయిపోయినా అనమాట. ఫోన్ తీసుకొని మా బావ చేస్తున్నాడు, మా తమ్ముడు చేస్తూ ఉన్నాడు. తర్వాత నేనున్నా ఇక్కడ అని చెప్తే వాడే వచ్చాడనమాట. మళ్ళీ నేను అటు వెళ్ళినా బయట వచ్చినాడు. అట్లా అట్లా మొత్తానికి జరిగి ఆ రోజు కొంచెం అందరినీ కంగారు పెట్టేసిన. నేను వంట చేస్తూ ఉంటే మా బావ అయితే పూజ చేసేసుకున్నాడు. ఈ పువ్వులన్నీ కూడా కింద పెట్టేసేయాలన్నమాట. ఇంకా పువ్వులు చాలా బాగున్నాయి కదా, నిజంగా నాకు చాలా బాగా నచ్చినాయి పూలైతే. ఇది ఎప్పుడు వీడియోనో, ఇంకా పువ్వులన్నీ తీసేసినాము, దేవుడి పటాలకు కూడా పెట్టేసుకున్నాం మేమైతే. ఇది వచ్చేసి పుదీనా, మెంతి కూర కాదు. మెంతులు కూడా వేసాను, వస్తాయి 2-3 రోజుల్లో మొలకలు వచ్చిన తర్వాత మెంతులు కూడా చూపిస్తాను. యాక్చువల్గా అయితే మెంతులు నానబెట్టి వేసుకుంటే బాగా వస్తాయి అంటారు. నేను నార్మల్గా అలాగే చల్లేసాను అనమాట. నిజంగా చాలా బాగున్నాయి. అంతలోపల ఆ కుందీలు కూడా కింద పెట్టేసి వచ్చానమాట, తీసేసి కింద పెట్టేసుకొని వచ్చేసాను. ఎందుకంటే మళ్ళీ గుర్తుండదు, అరుస్తాడు మా బావ అనేసి. పూజ చాలా చక్కగా చేసుకున్నా. టెంకాయ అంటే చాలా భయం అబ్బా. ఒకసారి టెంకాయ కొట్టిందంటే ఇంతకుముందు కుళ్ళిపోయింది అనమాట. అప్పటి నుంచి కూడా టెంకాయ కొట్టాలి అని అంటే భయం భయంగా కొడతాడు మా బావ. నిజానికి టెంకాయ అయితే బాగా పగిలిందంట, శనివారం కదా. ఇలాంటి పూజ అయితే సింపుల్గా చేసుకున్నాడు మా బావ. పూలు తెచ్చుకొని పెట్టేసుకొని. నా వీడియో కొంచెం జూమ్ చేద్దామని అంటే క్లారిటీ రాలేదు. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.